చట్టాలను గౌరవించిలు. బలిసినోడికి నోటీసులు ఇచ్చి నెల రోజుల టైము, పేదోడికి నోటీసులు ఇచ్చి అచ్చిగులు చేస్తారా? మాట్లాడుతున్నాడు ఓ అన్న, ఏం మాట్లాడుతున్నా? బర్రా బరి బోతులు ఎత్తా, ఏం బిక్కుంటారో పిక్కోర్రి. నేను చెప్తున్నా కదా, అరే వైఆర్టీవీకి ఏమన్నా అయితే ఇంకో ఛానల్ బై 48 గంటలలో 40 ఛానల్ తీయగల సత్తా, కేపబిలిటీ, కెపాసిటీ ఉంది. జర్నలిజం అంటే పిచ్చితో ప్యాషన్తో వచ్చిన, అందరి లెక్క లత్తకోరు లెక్క డబ్బుల కోసం రాజకీయాల కోసం రాలే లుచ్చానా కొడుకును కాదు. ఓ తల్లి బిడ్డను. ఇక్కడ తెలంగాణలో చాలా మంది తల్లుల గర్భకోశం తీసే ఇలాంటి నీచమైన ప్రభుత్వం అవసరం లేదు. నిజంగా ఆ రోజు అధికారులు పర్మిషన్ ఇచ్చిన ఏ ఒక్క అధికారిని నువ్వు ఎందుకు ఇప్పటి వరకు క్రిమినల్ కేసులు చేసి అరెస్టు చేసి ఇక్కడ కూల్చేస్తున్న బిల్డింగ్లు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పేదలున్నారో వాళ్ళ ఇళ్ళని తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టు, వాళ్ళ ఇళ్ళలో కూర్చోబెట్టు భయ్. తప్పు మీ దగ్గర పెట్టుకుని మా పేదోళ్ళ మీద బురద చల్లుతే ఎట్లా? ఎఫ్టీఎల్లో ఉంది ఇలా శుద్ధ పూసలు వత్తాలు, ఆ ప్రభుత్వ భూములు శుద్ధిని శుద్ధ పూసలు వత్తాలు. చెప్పు మాట్లాడుకుందాం. ఇగో ఈ అన్న ఏమంటాను
అరే లంజా కొడుకు నా బూతులు మాట్లాడలేదు పేపర్ నుంచి ఇప్పుడు వస్తున్నాయరా. ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా నాకు. అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అది సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న మాట్లాడుతున్నాం కదా.
ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? కాపాడడం కోసం చేస్తున్నారని అంటున్నారు. ఇది నా ప్రభుత్వమేనా మీది?
ఏంది ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా?
చూడు, ఆ అక్కడ బాధ ఏంది, అక్కడ పెయిన్ ఏంది, అక్కడ పెయిన్ ఏంది? ఒక్కరోజు అర్ధరాత్రి నేను వచ్చి తలుపులు బద్దలు కొట్టి అరెస్టు చేస్తేనే ఫోన్ల మీద ఫోన్లు కొట్టి కన్నీళ్లు పెట్టుకొని బాధ పట్టుకున్నావు. కానీ ఇక్కడ నిండు గర్భిణి, ఏం సమాధానం చెప్తావు ఇప్పుడు? ఏం సమాధానం చెప్తావు అని నేను అడుగుతున్నా. నిండు గర్భిణీ పరిస్థితి ఏంటి? ఇది ఇట్లున్నదా? ఇక చూడుర్రి వీళ్ళ కూల్చివేతలు చూడుర్రి, ఎంత అందంగా ఉన్నాయో వీళ్ళ కూల్చివేతలు చూడుర్రి. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి పిల్లర్లకు సంబంధించి వీళ్ళు ఎక్కడ కూల్చేస్తున్నారు అనేది కూడా చూడండి. ఇగో కథం అయిపోయింది, ఇక వెళ్ళిపోతారు. ఇది అయిపోయిందా? ఇక చూడండి వీళ్ళ కూల్చివేతలు, వీళ్ళ వ్యవహారాలు ఎంత దారుణంగా ఉన్నాయి, ఎంత ఘోరంగా ఉన్నాయి. మెయిన్ రోడ్ అండి, అది ప్రభుత్వ భూమి, బఫర్ జోన్ ఉన్నదా, ఎఫ్టీఎల్ ఉన్నదా, ఏంది అది? ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని రక్షించడానికి వచ్చిల్లా? సరే ఒక్క నిమిషం మీరు హోల్లో ఉండండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ బిల్డింగ్లన్నీ కూల్చేస్తున్నారు కదా, దిగిళ్ళు శుద్ధని శుద్ధ పూసలు దిగిళ్ళు. ఎగ్జాక్ట్గా మీకు నేను ఇప్పుడు ఒక ప్రభుత్వ భూమిని చూపెడతా, ప్రభుత్వ భూమినే చూపెడతా. దీని సంగతి ఏందో ఇప్పుడు వాళ్ళన్నా చెప్పాలి, నేనన్నా చెప్తా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఏ బాబు వినబడుతుందా? పర్మిషన్ ఇచ్చిన ఒక్కొక్క సన్నాసికి చెప్తున్నారా భయ్, మీ ఇంట్లో నీ కూతురో నీ భార్యనో గర్భిణీతోనే ఉంటే నీ ఇంటిని కూల్చెళ్తే ఆ బాధ ఏందో తెలుస్తుంది. 30 సంవత్సరాలు కష్టపడి ఈఎంఐతో కొనుక్కున్న ఇల్లును కూల్చేస్తే ఆ బాధ ఏందో తెలుస్తుంది. కట్టడానికి పర్మిషన్ ఇచ్చిన బామ్మారిదెవడు?
మున్సిపల్ ట్యాక్స్ వసూలు చేసిన హౌలేగాడెవడు? కరెంటు బిల్లు వసూలు చేసిన బేవర్స్ నా కొడుకెవడు? కరెంటు బిల్లు వసూలు చేసిన బేవర్స్ నా కొడుకెవడు? ఈరోజు కట్టడాలు జరిగినప్పుడు కళ్ళు మూసుకున్నారా? న్యాయస్థానంలో గాక న్యాయదేవత కళ్ళు మూసుకున్నట్టు కళ్ళు మూసుకున్నారా? ఏంటది పేదల బతుకులు? మీకేమన్నా ఆటలు అనిపిస్తుందా? నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రి పదవికి నువ్వు రాజీనామా చేయి, ఆ ముఖ్యమంత్రి పీఠానికి నాకు అప్పచెప్పు. 48 గంటలే నేను పరిపాలన చేసి చూపెడతా. 48 గంటలే పరిపాలన చేసి చూపెడతా. చేస్తావా మరి? మొత్తం ఉచితాలన్నీ రద్దు చేస్తా. ఎవరికి ఏమి ఇయ్యాలో తెలుసు. ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట, చేయడానికి పని, ఉపాధి, ఈ మూడు కల్పించాలి. కానీ మనం ఏం చేస్తాం? ఏం చెయ్యం. నీకు ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని చూపెడతానయా ప్రభుత్వానికి. మరి ఈ అర్ధరాత్రి కట్టడాల సంగతి ఏంది, ఈ కథ ఏంది ఒక్కసారి నాకు చూపెడతావా? ఇది ఏ రాజ్యాంగంలో ఉన్నదో అర్ధరాత్రి కట్టడాలకు సంబంధించి ఇప్పుడు ఇంతగానం ఇంత హీరో లెక్క పెట్టరేగిపోతున్నారు కదా. సరే, నేను ఒక విషయాన్ని తెర మీదకి తీసుకొస్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే నేను తీసుకొస్తున్నా. ఒకసారి దీని సంగతి చెప్పన్నా, నాకు దీని పరిస్థితి ఒకసారి చెప్పండి. మీకు కనబడుతున్న ఈ విజువల్కు సంబంధించి ఒకసారి ఇది ఎగ్జాక్ట్గా ప్రభుత్వ భూమి 55 ఎకరాలను కబ్జా చేసి 30 ఎకరాల వరకు కబ్జా చేసి కేవలం 10 ఎకరాలు మాత్రమే మిగిలి ఉన్నది. ఓ ఎమ్మెల్యే, ఓ మంత్రి కన్నుబడ్డందుకు ఒక మాజీ ఎమ్మెల్యే ఇస్తున్న గిఫ్ట్ ఇది. దీని సంగతి తెలుస్తావా? చూడు, ప్రభుత్వ భూమికి సంబంధించి 586 గవర్నమెంట్ ల్యాండ్. నీకు కావాలంటే మళ్ళా మళ్ళా జూమ్ చేసి చూపెడతా, కళ్ళు తెరిచి చూడు. గవర్నమెంట్ ల్యాండ్ 586. ఇక్కడ చూడు, పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ భూమికి సంబంధించి, పట్టా భూమికి సంబంధించి ఇక్కడ ఏంది, మొత్తం ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసి వాళ్ళు కట్టడాలు కడితే ఏం లేదట. ఒకసారి ఇదంతా చూడండి, ప్రభుత్వ భూమి ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి 582, 83, 84, 85 బై ఆ ఇక్కడ నేను ఎగ్జాక్ట్ చూపెడుతున్నా. ఈ పూర్తి స్థాయిలో ఇదంతా బ్లూ కలర్తో ఉందంతా ప్రభుత్వానికి సంబంధించిన భూమి. ఈ రోజు ఆ ప్రభుత్వ భూమిని ఎట్లా కబ్జా చేసి ఈ విధంగా కడుతున్నారో చూడండి. మంత్రి గారికి ఒక మాజీ ఎమ్మెల్యే ఇస్తున్న గిఫ్ట్. ఒకసారి ఇదంతా చూడండి. అర్ధరాత్రి వేళ కట్టడాలు రహస్యంగా దొంగలు చేసినట్టు చేస్తున్నారు. మరి దీని సంగతి ఏంది? ఇదంతా కూడా ప్రభుత్వ భూమి 55 ఎకరాలు. దీనికి సంబంధించిన దగ్గరికి ఎందుకు హైడ్రా పోతలేదు? ఇక్కడ సంబంధించిన FTL buffer జోన్లు చెరువులలోనే ఇల్లులు కడుతున్నారు భయ్, బాజాప్తుగా ఇదంతా కడుతున్నారు. దీని సంగతి ఏంది అంటున్నా. ఇగో చూడు, ఇదంతా అర్ధరాత్రి వెలిసిన కట్టడాలు ఇవన్నీ. ఇగో అర్ధరాత్రి స్టిల్ రైట్ now కట్టడాలు కడుతున్నాడు భయ్. ప్రభుత్వానికి సంబంధించిన భూములలో కట్టడాలు కడుతున్నారు. ఇగో నేను ఇప్పటి ఫోటోనే ఇచ్చిన, ఇది ఎప్పటి ఫోటో కాదు. స్టిల్ ఇప్పటికీ వర్క్ నడుస్తుంది. ఇక్కడ నీకు దర్వాజా కనబడుతున్నదా? దర్వాజా ఇప్పుడు పెట్టిన దర్వాజా. స్టిల్ నేను లైవ్ ఇప్పుడు చేస్తున్నా కదా, 9:48 ఇప్పుడు జరుగుతున్న వరకు. పోతావా మరి ఆడికి? 55 ఎకరాలలో 30 ఎకరాలు కబ్జా గురైంది. కోర్టులో పిటిషన్ వేసినాం, ఇప్పటి వరకు సమాధానం లేదేం.
ఎవడి కొంపలు ముంచడానికి మీరు మీ హైడ్రా పేరుతోని? మరి ఏంది ఇప్పుడు స్టిల్ అర్ధరాత్రి నడుస్తున్నది కదా, కనబడకపోతే కళ్ళు తెరిచి చూడండి, లైట్లన్నీ వెలుగుతూనే ఉన్నాయా? ఇప్పుడు అర్ధరాత్రి సమయమే కదా. ఇగో ఇక్కడ కట్టడాలు నడుస్తున్నాయి. ఈ కట్టడాల గురించి పరిస్థితి ఏంది అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ సమాధానం చెప్తారా? లేదు. సరే, మీకు సంబంధించి ఇంకొక ఆధారాన్ని కూడా తీసుకొస్తా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ వీళ్ళు ఏమంటారు, ఏం కథ అనేది కూడా చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు జరుగుతున్న దీని మీద పూర్తి స్థాయిలో హైకోర్టు కూడా పోయి తర్వాత ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి మీరు ఆ పూర్తి స్థాయిలో ఇక్కడ మల్కాజ్గిరికి సంబంధించిన ఎమ్మెల్యే గారు జిహెచ్ఎంసీ ఆఫీసర్కు అల్వాల్ సర్కిల్కు రాసిల్లు. ఎవరు? మర్రి రాజశేఖర్ రెడ్డి గారు. ఇక్కడ చూడు, ఈ కోర్టుకు సంబంధించి వెళ్ళిన పత్రం, దీనికి సంబంధించి కొన్ని పూర్తి స్థాయిలో వారు రాసిన లేఖ, దానికి సంబంధించి ఇక్కడ మీకు కనబడుతున్న ఎపిసోడు, దీనికి సంబంధించి నేను అన్ని ఆధారాలు తీసుకొస్తున్నా. భూ ఆక్రమణను తేల్చండి, ప్రభుత్వ భూమిని తేలితే స్వాధీనం, మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్కు హైకోర్టులో ఆదేశం అంటూ కూడా చెప్పండి. 582, 83కు సంబంధించి కోర్టులు విలువ చేస్తే 55 ఎకరాల భూమిని అక్రమాలపై విచారణ చేపట్టాలని మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి కలెక్టర్కు హైకోర్టు ఆదేశాలు విచారణ చేపట్టాలని ఇచ్చింది. ఈ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రధానంగా కూడా వీటన్నింటిని బయటికి తీసుకురాలేకపోతాలే. ఈ అక్రమ కట్టడాల సంగతి ఏంది? ఈ కట్టడాల అందాల బిల్డింగ్ల సంగతి ఏంది? ఇదంతా ఏడబోయింది. ఇప్పుడు దీన్ని గుల్చేస్తారా? దమ్ము ధైర్యం ఉంటే ఒంట్లో ఏంది సావకపోతే ఇప్పుడు చూపెట్టుర్రి. మీ ఆక్రమణలకు సంబంధించి ప్రతి విజువల్ ఇస్తున్నా, ఎవిడెన్స్ మొత్తం నా దగ్గర ఉంది. పూర్తిగా కలెక్ట్ చేసి నీతి నిజాయితీతో కూడిన జర్నలిజంతోనే మీ అందరికీ చూపెడుతున్నా. ఇవన్నీ ఏం కూల్చేస్తావా? రా, నీది ఏ పార్టీ ఉన్నది, ఏం కథ, ఎట్లున్నది, ఏం కథ చూడు. 55 ఎకరాలు 582, 83లో 55 ఎకరాలు ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికి సంబంధించి నోటీసులు జారీ చేసిర్రా. దీనికి సంబంధించి ఎందుకు పరిష్కారం చేయబోతున్నారు, ఎందుకు చేయలేకపోతున్నారు అనేది కూడా ఒకసారి చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద ఏమైపోయింది? వీళ్ళు నీతులు చెప్తారండి, వీళ్ళు నీతులు కడిగిన ఏంది అంటే ఆనిముత్యాల లెక్క నీతులు చెప్తారు. ఇప్పుడు ఇంత జరుగుతూ ఉన్నది, ఇంత జరుగుతా అంటే లేదు. కానీ ఈరోజు ఈ అక్రమ కట్టడాలు ఇదంతా 55 ఎకరాలకు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో ఇప్పుడు అర్ధరాత్రి